ఇప్పటి వరకు కూడా తెలుగు ఇండస్ట్రీ పుట్టి చాలా రోజులు అవుతున్నప్పటికి కూడా తెలుగు వాళ్లకు ఖచ్చితంగా అవకాశాలు ఇవ్వాలి అని గలమెత్తినటువంటి వాళ్ళలో మొట్టమొదట్లో మీరు ఉంటారు. అసలు ఆ థాట్ ఎందుకు వచ్చింది మీకు? మీకు జరిగినటువంటి అన్యాయం ఏంటి?
అన్యాయం అని కాదు అండి. నేను హీరోయిన్‌గా వచ్చిన ఇయర్ కూడా అప్పుడు వచ్చిన వాళ్ళలో ఒకరు, ఇద్దరు అనుకుంటా. I think Swathi and myself only 2 people. ఆ తర్వాత కూడా పెద్ద అవకాశాలేమీ తెలుగోళ్ళకి రాలేదు. ఇప్పటికి కూడా ఏం రావట్లేదు. హార్డ్‌లీ మీరు వెతికితే ఫింగర్ కౌంటింగ్ 1, 2 గర్ల్స్ మాత్రమే ఉంటారు. అదర్ దాన్ that ఎవరు లేరు. సో, నేను అప్పటి నుంచి గళం విప్పుతున్నాను. 10 సంవత్సరాల క్రిందట మీడియా అంత గొప్పగా లేదు. ఇప్పుడు కొంచెం ఈ టాపిక్స్ మీద ఫోకస్ చేస్తుంది కాబట్టి నేను చెప్పిన టాపిక్ ఫోకస్ అయింది అంతే.
మీకు మొదటి సినిమాలో ఛాన్స్ ఎలా వచ్చింది?
మొదటి సినిమాలో ఇది అందరికీ తెలిసిన చాలా ఓల్డ్ న్యూస్ అండి.
అంటే మామూలుగా మీరు ఫస్ట్ Cinema
అదే ఐడిల్ బ్రెయిన్‌లో నా ఫోటోస్ చూసి రవి గారి క్యారెక్టర్‌కి ఈ అమ్మాయి అయితే ప్రాపర్‌గా సెట్ అవుతుంది అని ఒక న్యాచురల్ ఫోటో ఉంటుంది. ఆ న్యాచురల్ ఫోటో చూసి ఈ రోల్‌కి ఈ అమ్మాయి సెట్ అవుతుందని చెప్పి పిలిచారు.
అయితే ఆ పని చేస్తేనే, అంటే లొంగితేనే కంపల్సరీ తెలుగు సినిమాలు అంటే ఇండస్ట్రీలో అవకాశాలు వచ్చేదని అంటారు కదా, నిజమేనాది?
హ్మ్.
అందులో ఎంత నిజం ఉంది?
అది తెలుగు Cinema ఏం కాదండి.
అంటే అంటే మొత్తం టాలీవుడ్లో కానీ అసలు ఈ ఫీల్డ్లోనే ఫీల్డ్ అంటే నిజమేనా మరి రావాలంటే?
టాలీవుడ్ కాదు, ఫీల్డ్ అంతే. 90%. 90%.
మరి ఎందుకు చెప్పలేదు? ఆ రోజుల నుంచి కూడా ఇప్పుడు she teams ఉన్నాయి, ప్రభుత్వం కూడా పటిష్టంగా తీసుకుంటుంది, మహిళలను కంపల్సరీ అన్ని రంగాల్లో ప్రోత్సహించాలని ఉంది.
హ్మ్.
మరి అంత అంటే సినీ రంగం అంటేనే అందరికి తెలిసిన విషయం, అంత పెద్ద ఫీల్డ్లో ఇలాంటి అరాచకమైన పనులు జరుగుతున్నాయంటే మరి సినీ నిర్మాతల కూతుర్లు కూడా వస్తున్న రోజులు ఇవి, హీరోల కూతుర్లు కూడా వస్తున్న రోజులు ఇవి, ఎలా అంగీకరించాలి?
అవును. హ్మ్. అంటే ఇప్పుడు నిర్మాత కూతురు వచ్చినప్పుడు వాళ్ళని ఎవరు అడగరు. ఇప్పుడు బలమైన వాడు వెనకాల ఉన్నప్పుడు ఎవరైనా ధైర్యం చేస్తారా అండి? మనం ప్రాక్టికల్‌గా మాట్లాడుకోవాలి. ఏదో ఊరికే హీరోల కూతుర్లు వచ్చేస్తున్నారు కదా! డైరెక్టర్ల కూతుర్లు, ప్రొడ్యూసర్ల కూతుర్లు. ఎప్పుడు ఇండస్ట్రీ వాళ్ళు వస్తే ఇప్పుడు మా నాన్న ఓ ఎమ్మెల్యేనో లేకపోతే ఓ పెద్ద రౌడీ షీటరో లేకపోతే పెద్ద డబ్బున్నోడు అంటే నా జోలికి కూడా ఎవరు రారు.
ఓకే,
సింపుల్ లాజిక్ కేసు. మనం సమాజ రీతిని బట్టి మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. సో, అవేవి లేనప్పుడు డెఫినెట్‌గా ఆశపడతారు. ఎంత పెద్ద గ్లామర్ ఫీల్డ్ అంటే మరి గ్లామర్ ఫీల్డ్‌లోనే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అడుగుతారు. వాళ్ళు అడిగే కంటే మనం కూడా చేద్దాం అనే రేషియో కూడా అమ్మాయిల్లో ఉంటుంది. అక్కడ అమ్మాయిలు నేనేం తప్పు పట్టను, అసహాయ స్థితి అని చెప్తాను. సో, దానివల్ల ఎక్కువగా ఉంటుంది.
మీకు అనుభవమైన చేదు గూలిక ఈ ఫీల్డ్లో?
చేదు గుళికలు అవి ఎదురవుతూనే ఉంటాయండి. కాకపోతే ఎదిరించి చంపదెబ్బ కొట్టే ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతా నేను. అంటే నా పాలసీ ఎలా అంటే దెబ్బ కనిపించకూడదు, కానీ నొప్పి మాత్రం తెలియాలి. అలాంటి రోజు కోసం నేను వెయిట్ చేస్తాను. ఇంకా కొన్ని రోజులైనా ఎదురు చూస్తాను. దెబ్బ మాత్రం వేస్తాను. నొప్పి అంటే దెబ్బ కనిపించదు, నొప్పి తెలుస్తుంది.